ఇప్పుడు చూస్తే అంటే ఈ రౌడీలు, కబ్జాలు, దందాలు ఇవి ఎక్కువ అయిపోతున్నాయి అన్న. అంటే వెనకట కూడా అట్నే ఉంటేనా మీ మీ టైం?
మా మాదాపురంలో కబ్జాలు ఎప్పుడు కాలే. మేము హైదరాబాద్లో అయినాయి, ఐదు దగ్గర అయినాయి, కానీ మా మాదాపూర్లో కబ్జాలు ఎప్పుడు కాలే.
హైదరాబాద్లో అంటున్నా. ఉమ్,
కబ్జాలు కాలేదు. మాకు కొట్లాటలు పంచాలు తెలివయి. మేము ఎప్పుడు పోలీస్ స్టేషన్లు పోయిన దాఖలాలు కూడా లేవు, తక్కువ.
ఉమ్,
మా ఊర్లో ఒక్కరి మీద కూడా రౌడీ షీటర్ ఓపెన్ చేయలే. అట్లా కబ్జాలు, కూనికారులు, ఇంకోటి ఇంకోటి అంటే కొట్లాటలు పంచాయతీలకు అంటే మా దగ్గర మా ఊరలకు మాకు కోపం వస్తే ఆగం, కోపం వస్తే ఆగం, మంచిగా ఉంటే కాళ్ళు మొక్కుతాం.
ఉమ్,
అరే మనోడు పోని మనం అంతా సరే, వాడు మంచి లేకుండా డబ్బుతో పైకి లేపుతారు, అన్ని రకాలుగా చేస్తారు. కానీ మంచితనం అనేది ఇంకా చూపిస్తారు.
ఉమ్.
మా పెద్ద మనుషులతో వచ్చింది మంచితనం.
ఓకే. హైదరాబాద్ అనేసరికి మొత్తం పైల్వాన్ అని ఇప్పుడు ఈ మధ్యలో అంటే పైల్వాన్ అయినోడు పైల్వాన్ కానోడు కూడా పైల్వాన్ అనే తోక పెట్టుకుంటారు. మీకు ఏమనిపిస్తే ఈ తోక అంటే పైల్వాన్ కాకపోయినా కూడా పైల్వాన్ గిరి అని చెప్పి ఏదైనా పేరు ఉంటే ఇప్పుడు మీ గంగారం పైల్వాన్ ఆయన పైల్వాన్ కాకపోయినా కూడా ఏదో పైల్వాన్ అన్నట్టు ఈ ఏందికి ఇదంతా పోకడలు?
పైల్వాన్ అంటే దేనంటారు తెలుసానా? పైల్వాన్ అంటే దంగల్లో దిగి లంగోటి కట్టి మట్టి పారతో కొట్టి మట్టి పూసుకున్నోడు, ఆ చెమట మట్టిలో కలిసిపోయి చేసినోడు పైల్వాన్ అంటారు. పైల్వాన్ అంటారు కానీ ఇప్పుడు ఈజీగా అయిపోయింది. మా దగ్గర పైల్వాన్ ఉన్నారు, ఇద్దరే ఇద్దరు పైల్వాన్ ఉన్నారు మా దగ్గర. సిల్వర్ లాలు పైల్వాన్ అని ఉంటాడు, నంబర్ 1 పైల్వాన్. ఆయన పాకిస్తాన్లో కూడా కొట్లాడొచ్చింది, సౌత్ జోన్లో కొట్లాడొచ్చింది పాకిస్తాన్ పైల్వాన్. ఆ బార్డర్లలో కొట్లాడి వచ్చిన వాళ్ళు పైల్వాన్. వీళ్ళు మెడల్స్ తెచ్చిర్రు, వీళ్ళు పథకాలు తెచ్చిర్రు. మా సీనన్న అని ఉంటాడు పైల్వాన్, ఆయన మాదాపూర్లో సీనన్న. ఆయన ఎట్లా అంటే ఆయన కూడా పాకిస్తాన్లో కొట్లాడొచ్చిన పైల్వాన్. కష్టపడ్డోళ్ళని పైల్వాన్ అంటారు. ఇప్పుడు పైల్వాన్ అంటే ఈజీగా అయిపోయింది. చిన్న చిన్నోడు, నేను ఒకరి పేరు చెప్పా, నాకు తెలుసు, నేను ఒకరి పేరు చెప్పా. మా మాదాపురంకి వచ్చేటప్పుడు మా ఇంటి వాళ్ళకి పోగొడుతున్నా నేను. మా ఇంటి వాళ్ళు ఈరాలాల్ టైటిల్ పైల్వాన్, సీన్ పైల్వాన్ టైటిల్ మా మాదాపురం. షామ్లెట్ వాళ్ళు, షామ్లెట్ సీన్ పైల్వాన్ అంటారు. అట్లా మా దగ్గర చరిత్ర ఉంది. మా దగ్గర పెద్దలు కొట్లాడారు, పెద్దల పేరు వాళ్ళు తెచ్చుకోలేకపోయారు. వీళ్ళిద్దరు బాగా కష్టపడ్డారు. ఇప్పుడు కాదు, 88లో కానీ 84లో కానీ అప్పట్లో ఇంకా చిమ్మున చీకట్ల ఈడ 10 ఇండ్లు కొన్ని ఒక దాదాపు ఒక 50-60 ఇండ్లు ఉన్నప్పుడు చేసిన పైల్వాన్ వాళ్ళు. అప్పుడు సింగిల్ రోడ్డు, మబ్బుల 3 గంటలకు లేచి వాళ్ళు రోడ్డు మీద ఉంటుండే. మబ్బుల 3 గంటలకు లేచి రోడ్డు మీద ఉండి వాళ్ళు ఎట్లా చేస్తుండంటే వాకింగ్ ఉరికితే ఇన్ని కిలోమీటర్ అనేది గోల్ ఉంటుంది టార్గెట్ పైల్వాన్కి, అది పైల్వాన్.
సో ఇప్పుడు పోరగాళ్ళందే ఇప్పుడు మీరు అన్నట్టు లంగోడి కట్టలే, ఆ పారెత్తలే, మట్టి కొట్టలే, కానీ ఖద్దరు సొక్కా వేసుకుంటారు, ఫ్లెక్సీలో 4 ఫోటోలు వేసుకుంటారు, వెనక ఒక 10 మందిని వేసుకుని తిరుగుతారు అన్నట్టు చేతికి ఒక కడ వేసుకుంటారు, మధ్యలో ఒక పెద్ద ఇంత గొలుసేస్తారు. నరేష్ పైల్వాన్, సురేష్ పైల్వాన్, హరీష్ పైల్వాన్, ఏంది పేర్లు?
అన్న ఈ
ఏమనిపిస్తుంది మీకు అలా చూస్తే?
ఇగో వింటున్నాం. ఇప్పుడు నేను కూడా కొట్లాడినా, కానీ మా పైల్వాన్లే చెప్పుకోలేరు ఇప్పటిదాకా పైల్వాన్ అని.
అచ్చా.
హీరాలాల్ టైటిల్ పైల్వాన్ చెప్పుకోలేడు పైల్వాన్ అని, సీన్ పైల్వాన్ చెప్పుకోలే పైల్వాన్ అని. వాళ్ళు పైల్వాన్ అని చెప్పుకోరు, పేరు చెప్పుకుంటారు అంతే. అరే లాలన్న అంటాం, అరే సీనన్న అంటాం, అన్నలు మా అన్నలు మా వాళ్ళు అంటాం. కానీ పైల్వాన్ ఇప్పుడు చెప్పుకోలే. ఇప్పుడు పిల్లలు ఏంటంటే పైల్వాన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది వరకు. పైల్వాన్ పనితనం తెలియదు వీళ్ళకి. ఒక పైల్వాన్ అంటే ఇన్ని కిలోమీటర్ గోల్ ఉంటుంది, ఇన్ని కిలోమీటర్ గోల్ ఉరికి అన్ని కిలోమీటర్లకి తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ దంగల దిగి ఒక పార తీసుకొని లంగోటి కట్టి పార తీసుకొని పార కొడుతుంటే ఒక పార వచ్చేసి 7-8 కిలోల 8 కిలోల మట్టి వస్తుంది. ఇట్లా 8 కిలోల మట్టి ఇట్లా లేపి ఇట్లా వేస్తే వాడిని పైల్వాన్ అంటారు.
మీరు కట్టలేదన్న లంగోటి?
కట్నం చెప్పుకోము, కట్నం లంగోటి కట్టమా, ఎక్సర్సైజ్ చేయలేమా, చేస్తాం, ఎందుకు చేయలేము. కానీ మేము కూడా ఇక మా పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఆడాడ చిన్న చిన్న కొట్లాడినాం.
మరే
కానీ ఇక పెద్ద చెప్పుకోము, చెప్పుకోవద్దు పైల్వాన్ అని, మంచిది కాదు అది. అంటే పైల్వాన్ అంటే ఎవరు చెప్పుకోవాలంటే పైల్వాన్ ఇది చేసిన వాళ్ళు చెప్పుకోవాలి. ఇప్పుడు నేను పేర్లు చెప్తున్నా పైల్వాన్ అని. ఇప్పుడు మా తన సిటీలో సురేష్ పైల్వాన్ ఉన్నాడు, గొంటి శ్రీనివాస్ పైల్వాన్ ఉన్నాడు. ఇట్లా పైల్వాన్ లంగోట్లు కట్టి అప్పట్లో కొట్లాడిన పెద్ద పెద్ద కుస్తీలు కొట్లాడిన ఉన్నారు, అలాని పైల్వాన్ అంటారు. ఇప్పుడు చంద్రకాంత్ పైల్వాన్ ఉన్నాడు ఎడా బల్కంపేటలో, అప్పుడు ఆయన కొట్లాడిండు, ఇప్పుడు వాళ్ళ బిడ్డ కొట్లాడుతుంది.
అయితే ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ వచ్చేసింది అన్న, మీరు చూసిరో లేదు, అఖిల్ పైల్వాన్ అని మీకు తెలుసా?
అఖిల్ పైల్వాన్ తెలుసు నాకు, రామ్నగర్.
ఈ బోనాల పండుగ వస్తే మొత్తం తొట్టెలు తీస్తాడు, మంచి అంగరంగ వైభవంగా చేస్తాడు, మొత్తం సెలబ్రిటీలను తీసుకొస్తాడు, మొత్తం జోరుదారు చేస్తాడు.
అవు, రామ్నగర్ అఖిల్ పైల్వాన్. అవు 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 అవు
అయితే ఈ మధ్యకాలంలో ఆయన అమ్మాయిల బిజినెస్ చేస్తుందని చెప్పి ఆయనను అరెస్ట్ చేసిర్రు. ఆయన మీద అంటే అనేక ఛానల్స్లో కూడా న్యూస్ కూడా వచ్చింది.
అవు.
అంటే పైల్వాన్లు ఇట్లా కూడా చేస్తారని చెప్పి నాకు ఇప్పటిదాకా తెలియదు. అంటే పైల్వాన్లు అట్నే చేస్తారా ఏంది?
అది తప్పు, అది తప్పు.
అమ్మాయిల బిజినెస్లు.
ఎందుకు తెలుసా? పైల్వాన్ అని పేరు పెట్టుకున్నాడు ఆ పని చేయడు. అంటే ఆయన చేసింది అనేది నేను కూడా కరెక్ట్ గ్యారంటీ చెప్పా. ఎందుకంటే పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, టీవీలలో మీడియాలో ఛానళ్ళలో వచ్చింది కాబట్టి అందరూ అవును అంటున్నారు.
కానీ ఇప్పటిదాకా కూడా ఆయన నేను చేయలేదన్న ఒక వార్త అయితే ఇప్పటిదాకా బయటికి రాలే. అంటే ఆ క్షణం నుంచి ఇప్పటిదాకా కూడా ఆయన కనీసం మీడియాకు కూడా ఆయన ఫేస్ కనపడలేదు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, డిపార్ట్మెంట్ దగ్గర ఏది దాగది, పోలీసు వాళ్ళ దగ్గర ఏది దాగది. పోలీసు వాళ్ళకు తెలిస్తేనే చేస్తారు, పోలీసు వాళ్ళకు ఇది కరెక్ట్ అనిపిస్తేనే చేస్తారు. పోలీసు వాళ్ళు చాలామందిని క్షమిస్తారు. డిపార్ట్మెంట్ అనేది తన చట్టం తనని చేసుకొని పోతుంది. పోలీసు వాళ్ళు తన క్షమించే గుణము బారణ శాతం ఉంటే శిక్షించే గుణము చారణ శాతం ఉంటుంది. బారణ శాతం పోలీసు వాళ్ళు మంచోళ్ళు, ఎంతసేపు తప్పించి పోనీ వీని జీవితం ఎందుకు ఖరాబ్ చేయాలి, పోనీ ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని వాళ్ళు కూడా ఆలోచిస్తారు. వాళ్ళు మనలాగా మనుషులే. కానీ చాలామంది అంటారు పోలీసు వాళ్ళు, ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇట్లా చేసిర్రు అఖిల్ పల్వాన్ది పోలీసు వాళ్ళు తప్పు అని మనం అనం. అఖిల్ పల్వాన్ ఇట్లా చేసిన తప్పు, అఖిల్ పల్వాన్ తప్పు అని మనం నేను కూడా కరెక్ట్ చెప్పలేను. ఎందుకంటే పొట్ట తిప్పలకు వంద చేసుకుంటాం. అది ఏదైనా కూడా చేస్తే దొరకకుండా చేసుకోవాలి. ఏదైనా ఉంటే దొరికేటట్టు చేస్తున్నామంటే చట్టం దాని పని అది చేసుకొని పోతుంది.
సో ఆయన వెనక ఒక పెద్ద రాజకీయ నాయకుడు కూడా ఉండే నడిపిస్తున్నాడు అఖిల్ పహిల్వాన్ అని చెప్పి ఓ న్యూస్ వచ్చింది.
నేను ఏమంటున్నా, అఖిల్ది మంచి పేరుంది.
ఇక ఖరాబ్ అయింది కదా, ఇంకేముంది
అఖిల్ది అప్పుడు సరే ఇప్పుడు ఖరాబ్ అయింది అంటారు కదా, మీరు అంటారు అట్లా ఖరాబ్ అయిందని, నేను అనలేను.
అసలు. ఎన్ని ఛానల్స్ ఆ గల్లీలో ఉండి, అంటే అక్కడ ఉన్న, అంటే ఆ గల్లీలో ఆయన కాలనీకి సంబంధించిన ఎవరైతే కాలనీ వాసున్నారో అఖిల్ పహిల్వాన్ గురించి ప్రత్యేకించి ఇంటర్వ్యూలో తీసుకున్నారు. అసలు మనిషి ఎట్లాంటోడు, ఏంది, గిట్లాంటి అమ్మాయిల బిజినెస్, గిట్లాంటి బ్రోకర్ పనులు చేయడం అని చెప్పేసి కూడా ఇష్టానుసారంగా వీడియోలు చాలా మంది చేసారు.
నేనేమంటున్నా, అఖిల్ నాకు తెలిసి కూడా, అఖిల్ నాకు కూడా తెలుసు మంచోడు, చాలా మంచోడు, మంచోడు.
నాకు కూడా తెలుసన్నా.
కానీ ఇట్లా ఎందుకు చేసిన అనేది నాకు కూడా తెలియదు. ఇప్పుడు తెలిస్తేనే అంటారు ఎవరైనా, తెలియకపోతాను. నేను ఏమంటున్నా, చట్టం ఒకటి చుట్టం కాదు, పోలీసు వాళ్ళు దేవుళ్ళు, వాళ్ళు కాపాడనికనే చూస్తారు ఎంతసేపు. కానీ మనం తప్పు ఒప్పుకోవాలి. తప్పు ఒప్పుకొని అన్నకి తప్పు అయిపోయింది సార్కి ఇట్లా తప్పు చేసిన క్షమించండి అంటే క్షమిస్తారు వాళ్ళు. నేను ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూ చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా, పోలీసు వాళ్ళు మన ఆర్మీ ఎట్లయితే బార్డర్ మీద వండుకొని మనం కాపాడుతుందో, ఇవాళ పోలీసు వాళ్ళు కూడా మన కోసము ఎల్లవేళ సేవ్ చేస్తుంటారు. మన ఇంట్లో ఒక ఫైర్ ఏంటంటే వాళ్ళు మనల్ని దప్పేనికే వాళ్ళు ఫైర్లకు దుంకుతారు. ఇప్పుడు ఇదే చెర్ల ఎవడన్నా పడ్డాడంటే పోలీసు వాళ్ళు మనం ఎన్ని వీడియోలు చూసినాం, ఎన్ని చూసినాం, వాళ్ళు పానాన్ని దెగిడిచి కాపాడని చూస్తారు. కానీ మనం ఎప్పుడైనా పోలీసులకు తప్పు అనుకోవద్దు, తప్పు మనదే ఉంటుంది.